జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల 4వ తారీఖు నుంచి అలాగే ఫిబ్రవరి నెల 10వ తారీఖు వరకు కూడా ఈ వారము ద్వాదశ రాశుల వారి గోచార గ్రహస్థితిలో ఫలితాలు తెలుసుకుందాము. ఈ ఫలితాన్ని ప్రసాదించే గ్రహదేవతలు, నవగ్రహ దేవతలు ఏ ఏ స్థానాల్లో ఉంటూ ఈ ఫలితాన్ని ద్వాదశ రాశుల వాళ్ళకి అలాగే ద్వాదశ లగ్నాల వాళ్ళకి ప్రసాదిస్తున్నారన్న విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. మేషరాశిలో ప్రథమంగా నవగ్రహాల్లో అగ్రగణ్యుడు అన్ని గ్రహాలు నవగ్రహాలన్నీ పూజనీయమైనా సరే ఒక 30% ఎక్కువగా పూజనీయులైన గురు భగవానుడు బృహస్పతి సంచారం జరుగుతూ ఉంది. కన్యారాశిలో కేతు భగవానుడి సంచారము, అలాగే ధనుసు రాశిలో కుజ శుక్రుల సంచారం జరుగుతూ ఉంది. 6వ తారీఖు వరకు, 5వ తారీఖు వరకు అంటే మొదట్లో 2 రోజులు 4వ తారీఖు 5వ తారీఖు కుజుడు ధనుసు రాశిలో ఉంటాడు. 6వ తారీఖు నుంచి కుజుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి మారుతూ ఉన్నాడు. అలాగే రవి బుధులు మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. శనీశ్వరుడు కుంభరాశిలో సంచారము, రాహుదేవుడు మీనరాశిలో సంచారము. మనకి చంద్రభగవానుడు ఈ వారం మొత్తం కూడా వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశిలో సంచారం జరుగుతూ ఉంది. ఈ గోచర గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వారం ఫలితాల గురించి తెలుసుకుందాం. ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా మీ రాశి మీకు మీ రాశి ఫలితాలు మీరు ఎలా తెలుసుకుంటున్నారో, ఒకవేళ మీ లగ్నం కనుక మీకు తెలిసి ఉంటే ఆ లగ్న ఫలితాలు కూడా తెలుసుకోండి. లగ్నం ఏ రాశి అయిందో ఆ రాశి ఫలితాలు తెలుసుకోండి. మా లగ్నం మాకు తెలియదు, మా రాశి మాకు తెలుసు అంటే తెలుసుకోండి. అయితే ఇక్కడ చాలామందికి చిన్న కన్ఫ్యూజన్ ఉంది, అది క్లారిటీ చేసే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ఉదాహరణకి మేషరాశిలో ఎవరైనా పుట్టారనుకోండి, లగ్నము కన్యా లగ్నం అవ్వచ్చు, మేష లగ్నం అవ్వచ్చు, వృషభ లగ్నం అవ్వచ్చు, 12 లగ్నాల్లో ఏ లగ్నమైనా అవ్వచ్చు. కన్ఫ్యూజన్ లేకుండా మీ లగ్నం మీకు తెలిస్తే కనుక లగ్నం ఏ రాశిలో ఉందో ఆ రాశి ఫలితాలను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు రాశి ఫలితాలు, లగ్న ఫలితాలు రాశిలో కనుక అంటే ఈ రెండు చూసుకొని మీరు రెండింటిని రీకన్సైల్ చేసుకోవాలి. ఒక దాంట్లో ఒక పాయింట్ బాగాలేకపోతే ఇంకో దాంట్లో బాగుంటే కనుక అది యావరేజ్ అవుతున్నట్లు మీరు తెలుసుకోవాలి. రెండిట్లో బాగుంటే చాలా బాగున్నట్లు తెలుసుకోవాలి. రెండిట్లో బాగోకపోతే రెమెడీస్ ఖచ్చితంగా చేసుకోవాలని అర్థం చేసుకోవాలి. అసలు ఇవేం తెలీదు, మా రాశి వరకు మాకు తెలుసు. కొంతమందికి నామాన్ని బట్టి కూడా ఇప్పుడు ఉదాహరణకి వాళ్ళ పేరు మొదటి లెటర్ తోటి కూడా రాసులు చూసుకునే అలవాటు ఉంటుంది. సో అలా చూసుకునే వాళ్ళైనా సరే ఇది ఫాలో అవ్వచ్చు, అంటే ఈ రాశి ఫలితాలు చూసుకోవచ్చు. ఇది చిన్న కన్ఫ్యూజన్ చాలామందికి ఉంది, అందుకని ఈ చిన్న కన్ఫ్యూజన్ నివృత్తి చేసే ప్రయత్నంలో భాగంగానే ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇక మనం రాశి ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి చూద్దాం. ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా బుధాదిత్య యోగము ఒకటి అప్లికేబిలిటీలో ఉంది. రవి బుధుల కలయిక బుధాదిత్య యోగాన్ని ప్రసాదిస్తుంది.
అంటే ఇక్కడైతే కేంద్ర కోణాల్లో ఉంటేనే బుధాదిత్య యోగం అప్లికేబిలిటీ ఉంటుంది. బట్ మనకి కేంద్రం ఇది కేంద్ర స్థానము. మనం కాలపురుషుడి కుండలిలోంచి చూసుకుంటే కనుక మకర రాశి 10వ రాశి, దశమ రాశి అవుతుంది కాబట్టి మనం కేంద్రంగా దీన్ని పరిగణిస్తాము. కేంద్రంలో రవిబుధుల కలయిక బుధాదిత్య యోగాన్ని కలగజేస్తుంది. ఈ బుధాదిత్య యోగం వల్ల ఏం ఫలితాలు వస్తాయి అన్నది మనం రాసుల వారీగా ఏ ఏ రాసుల వాళ్ళకి ఈ ఫలితం ఎలా వర్తించబోతుంది అన్నది కూడా మనం వివరంగా తెలుసుకుందాము. బుధాదిత్య యోగము జనరల్గా చాలామందికి ఉంటూనే ఉంటుంది, కానీ అది బాగా ఫలించే అవి క్యాలిక్యులేషన్స్ కొన్ని ఉంటాయి. అంటే ఇక్కడ అంత విపరీతంగా అయితే ఫలించే స్థితిలో అయితే లేదు బుధాదిత్య యోగము. బట్ ఒక 40% అయితే యాక్టివ్లో ఉంది. ఎందుకంటే బుధాదిత్య యోగం ఎప్పుడైనా సరే మనకి కన్యా రాశిలో పడినా, మిథున రాశిలో ఉన్నా, మేషరాశిలో ఉన్నా, లేదా సింహరాశిలో ఉన్నా, ఈ రాశుల్లో బుధాదిత్య యోగం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి చక్కటి ఫ్రూట్స్ తీసుకోవడానికి ఉంటుంది. బట్ ఇప్పుడు కూడా 2 గ్రహాలు 3 గ్రహాలు కలిస్తే యోగం అవుతుంది, అవయోగం అవుతుంది. కానీ ఇప్పుడు ఇది కొంతవరకు యోగప్రదమనే చెప్పుకోవాలి. ఈ యోగప్రదమైన విషయం ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ ఏ విషయాల్లో స్వల్పంగా ప్లస్ చేస్తుందన్న విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. మేషరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం చాలా బాగా ఉంది. మీ రాశ్యాధిపతి రెండో మూడో రోజు నుంచి దశమ స్థానంలోకి వస్తూ మీకు చాలా మంచి యోగాన్ని, అంటే రుచక మహాపురుష యోగాన్ని, సింహాసన యోగాన్ని కలగజేస్తూ ఉన్నారు. సో ఇది చాలా మంచి మంచి కాంబినేషన్ అని చెప్పాలి. ఉద్యోగస్తులకి ప్రత్యేకించి మేషరాశిలో ఉన్న వాళ్ళు మీరు ఎవరైనా సరే ఉద్యోగంలో మంచి మార్పు కోసం ప్రయత్నిస్తూ ఉంటే కనుక ఇది చాలా మంచి శుభతరుణం. మీరు చేస్తున్న ఉద్యోగంలో కావచ్చు, లేదా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఈ వారంలో సఫలీకృతమవుతాయి. ఉన్న చోట మీకు మంచి ఐడెంటిటీ వస్తుంది. ఈ వారం మీకు అంటే మీ పై అధికారులు మీ మీద ఎక్కువగా డిపెండ్ అవుతారు. ఒక రకంగా మీరు వాళ్ళకి రైట్ హ్యాండ్ అవుతారనే చెప్పాలి. మన వ్యాపారస్తులకి చూసుకుంటే కనుక వ్యాపారస్తులకి ఈ వారము చాలా యుక్తితోటి వ్యాపారాన్ని జరిపేస్తారు. మీరు ఒకవేళ అగ్రెసివ్ నేచర్ ఉన్న వాళ్ళైనా, షార్ట్ టెంపర్ కలిగిన వాళ్ళైనా ఈ వారం మీకు తెలియకుండానే స్పాంటేనియస్గా మాట్లాడతారు. కుజబుధుల కలయిక స్పాంటేనియస్ నేచర్ని కూడా కలగజేస్తూ ఉంది. సో బుధుడు వాక్ప్రదాత, కుజుడు కొంచెం అగ్రెసివ్. సో ఇక్కడ ఈ రెండు శని రాశి కాబట్టి ఈ రెండు కూడా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక వ్యాపారస్తులకనే కాదు, అందరికీ కూడా మేషరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఈ వారం కొంత ఆ మాట అనేది చాలా బాగా అందరికీ చక్కగా కన్వే చేయగలుగుతారు. మనసులో ఉన్నది నొప్పించక తానవ్వక అన్నట్లు చాలా చక్కగా కన్వే చేయడానికి ఈ వారం చాలా చక్కటి అవకాశాలు ఉన్నాయి. అలాగే సూర్యనారాయణమూర్తి మీకు దశమ స్థానంలో సంచారం. సూర్యనారాయణమూర్తి ఎక్కడ ఉంటే అక్కడ వెలుగుల్ని ప్రసరిస్తూ ఉంటారు. మనందరికీ తెలుసు, పొద్దున్నే మనకు ఆకాశంలో వస్తూనే భూమండలం మొత్తం దివ్య తేజస్సుతో నింపుతూ ఉంటారు. అలాంటి దివ్య తేజస్సు మీకు దశమ స్థానంలో పడింది. ఇది ఉద్యోగస్తులకి ప్లస్, అలాగే వ్యాపారస్తులకి ప్లస్.
సంఘంలో మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఇంకా ప్లస్, రాజకీయ నాయకులకి ఇది చాలా ప్లస్ కాంబినేషన్ అనే చెప్పాలి. మంచి పదవిలో ఉన్న వాళ్ళకి, అంటే మేనేజీరియల్ పొజిషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా ప్లస్. అలాంటి పొజిషన్లోకి వెళ్ళాలని ట్రై చేసే వాళ్ళకి ఇప్పుడు ఇది చాలా అనుకూలంగా ఉంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకి చాలా మంచి కాంబినేషన్ ఈ వారం గోచర గ్రహస్థితులు అంటే కలగజేస్తున్నాయి, మంచి రిజల్ట్స్ కలగజేస్తూ ఉన్నాయి. ఆరోగ్యం, ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే అవన్నీ కూడా చక్కగా సెటరేట్ అయ్యే టైం కూడా, అంటే ఒక మంచి మందు దొరకడం కావచ్చు, ఏదో ఒక రీత్యా ఆరోగ్యం చాలా ఉల్లాసంగా ఉంటుంది ఈ వారము. ఆరోగ్యపరంగా బాగా ఉంటుంది. మీ తండ్రి గారితో అనుబంధం బలపడుతుంది. తండ్రి సమానమైన వాళ్ళ నుంచి కొన్ని అనుకూలతలు కూడా, అంటే వాళ్ళకి ఆరోగ్యం బాగుపడిందనో, కూడా ఆరోగ్యం బాగోపోతే ఆరోగ్యం బాగుపడిందనో, ఇలా కొన్ని అనుకూలతలు చూడటానికి చక్కటి అవకాశం ఉంది. ఎలా చూసుకున్నా ఈ వారం మేషరాశి వారికి అత్యుత్తమ కాలంగా, శుభకాలంగా మనం పరిగణించాలి. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం వచ్చేసేసి, ఈ వారం వీలైనంత వరకు మకర రాశిలో సూర్యనారాయణమూర్తి సంచారము, అలాగే బుధ భగవానుడితోటి కూడి సంచారము, ఇక్కడ కుజుడు కూడా కలుస్తూ ఉన్నారు. ఎప్పుడైనా సరే రవిబుధులు కలిస్తే చాలా మంచిది. బుధ భగవానుడు విష్ణుమూర్తి. ఈ వారం అంతా కూడా శ్రీరామనామాన్ని జపించడం, శ్రీరామనామాన్ని ధ్యానించడము, వీలుంటే కనుక రామాయణం అలాంటి గ్రంథాలు చదవడం, ఇలాంటివి ప్రయత్నం చేస్తే చాలా మంచిది. ఇదేమి చేయడానికి అవకాశం లేదు అని అనుకున్నప్పుడు ఈ చిన్న నామాన్ని కనుక జపిస్తే, ఎందుకంటే బుధాదిత్య యోగం స్ట్రాంగ్గా లేకపోయినా కూడా దాన్ని మనం స్ట్రాంగ్ చేసుకోవచ్చు. స్ట్రాంగ్ చేసుకోవడానికి ఈ నామాన్ని కనుక మనం ఈ వారం అంతా జపిస్తే కనుక ఖచ్చితంగా స్ట్రాంగ్ అవుతుంది. ఆ నామాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీకృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ, హరే రామ కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ కృష్ణ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీకృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ, హరే రామ కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ కృష్ణ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీకృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ, హరే రామ కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ కృష్ణ. ఇప్పుడు మనం ఇప్పుడు తెలుసుకున్న ఈ నామాన్ని ప్రతిరోజు ఒక మాలగా అంటే 108 సార్లు చదువుకుంటే చాలా మంచిది. కుదరని వాళ్ళు 21 సార్లు చదువుకున్నా మంచిదే. మీరు ఏ పని చేస్తున్నా మనసులో ఈ నామాన్ని ఇంత అని సంఖ్య లేకుండా జపించుకుంటూనే వెళ్ళొచ్చు. మీరు కంప్యూటర్లో వర్క్ చేస్తున్నారు, మనసులో ఈ నామాన్ని జపించుకుంటూ ఉండొచ్చు. మీకు కనుక ఇది కాలపురుషుడు కుండలిలోంచి కేంద్ర స్థానంలో ఏర్పడుతూ ఉంది కాబట్టి ఇది కొంత బలం బలం అంటే పూర్తిగా బలం లేకపోయినా బలం ఉన్నట్లే. మీ జన్మజాతకంలో కనుక బుధాదిత్య యోగం ఉంటే ఇప్పుడు ఇంకా ఈ నామాన్ని పట్టుకోవడం వల్ల ఇంకా అది ప్లస్ అవుతుంది. సో కమ్యూనికేషన్ స్కిల్స్ విపరీతంగా వస్తాయి బుధాదిత్య యోగం ఉన్న వాళ్ళకి. ఇది పట్టుకోవడానికి, ఈ నామాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించండి. సకల శుభాలు, సకల సన్మంగళాలు కూడా మీ జీవితంలో ఆహ్వానించడానికి ప్రయత్నించండి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.